ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. పురూరవుని కొడుకు క్షత్రవృద్ధుడు. ఈ వంశంలోని సానకుడు ఋగ్వేదీయులలో శ్రేష్ఠుడుగా పరిగణించబడ్డాడు. ధన్వంతరి ఆయుర్వేదాన్ని ప్రచారం చేశాడు. అలర్కుడు అరవై ఆరు వేల సంవత్సరాలు యువకుడిగా ఉండి రాజ్యపాలన చేశాడు. అక్రియుని వంశం వారు బ్రాహ్మణులయ్యారు. ఒకప్పుడు రాక్షసులకు భయపడి రజునికి స్వర్గాన్ని అప్పచెప్పి అతని దగ్గరే అతని శరణులోనే ఉంటాడు ఇంద్రుడు చాలా కాలం. రజుడు మరణించాక స్వర్గాన్ని తిరిగి తనకు ఇమ్మనమని ఇంద్రుడు రజుని కొడుకులను అడుగుతాడు. వారు ఇవ్వరు. బృహస్పతి సహాయంతో వారిని బుద్ధిహీనులుగా చేసి నశింపచేస్తాడు. ఈ వంశంలోనే ధర్మక్షేత్రుడు మహారథిగా పేరు పొందాడు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వర్ణించి చెప్పిన క్షత్రవృద్ధుల గాథ ఇది. మనం నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం పద్దెనిమిదవ అధ్యాయం, యయాతి వంశవర్ణన. శుకమహర్షి చెప్తున్నాడు, నహుషరాజుకి యతి, యయాత, సంయాతి, ఆయుతి మరియు వియుతి, కృతి అనే ఆరుగురు పుత్రులు కలిగారు. ఇంద్రియాలు జీవుడి అధీనంలో ఉన్నట్లు వీరందరూ నహుషుడి అధీనంలో ఉండేవారు. యతి రాజ్యాన్ని గ్రహించలేదు. ఎందుకంటే అతనికి రాజ్య పరిణామం తెలుసు. ఇంతేకాకుండా రాజ్యం ఏలాల్సి వస్తే ఆత్మజ్ఞానం పొందడం చాలా కష్టం. ఎప్పుడు ఇంద్రాణి పట్ల అపరాధం చేసినందుకు అగస్త్యాది ఋషులు నహుషుడిని స్వర్గం నుంచి పంపివేశారో అప్పుడు అతను కొండ చిలువ అయిపోయాడు. అప్పుడు యయాతి రాజయ్యాడు. ఇతను తన నలుగురు తమ్ముళ్లను నాలుగు దిశలకు అధిపతులుగా నియమించాడు. యయాతి శుక్రాచార్యుని పుత్రికను, వృషపర్వుడి కూతురిని వివాహం చేసుకున్నాడు. ఆ తరువాత పృథ్వీని పాలించడంలో మునిగిపోయాడు. పరీక్షిత్తు శుకదేవుడిని ఇలా అడిగాడు, ఓ మహర్షి, శుక్రాచార్యుడు బ్రాహ్మణుడు, యయాతి క్షత్రియుడు. అలాంటప్పుడు ఈ విపరీతమైనటువంటి సంబంధం వాళ్ళకి ఎలా కుదిరింది?
అది విని శ్రీ శుకుడు ఇలా చెప్పాడు. ఒకరోజు వృషపర్వుడి కూతురు శర్మిష్ఠ తన వెయ్యి మంది సఖులతో గురువు కూతురు దేవయానిని తీసుకుని ఆ పురంలో అనేక రకాలైన వికసించిన పూలతో ఝుమ్మని నాదం చేస్తున్న తుమ్మెదల గుంపులతో నిండిన ఉద్యానవనాలలో విహరిస్తూ అక్కడ ఉన్న సరోవరం వద్దకు వెళ్ళి వస్త్రాలు విప్పి ఒడ్డున పెట్టి జలంలోకి దిగి నీటిని ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఆడుకుంటున్నారు. ఇంతలో మహాదేవుడు పార్వతితో నందిని అధిరోహించి అక్కడకు రావడం చూసి ఆ స్త్రీలందరూ తొందరగా తమ వస్త్రాలని వేసుకోసాగారు. ఆ తొందరలో తెలియక శర్మిష్ఠ తమ గురువు కూతురు దేవయాని వస్త్రాలని వేసుకుంది. అది చూసి దేవయాని కోపంతో, ఈ దాసిని చూడండి, నేను వేసుకునే వస్త్రాలను తను వేసుకుంది. ఈమె రాక్షస తండ్రి మా నాన్నగారి శిష్యుడు. ఈమె నా వస్త్రాలని వేసేసుకుంది, వేదాలని నీచుడు దాల్చినట్లు అంది. అప్పుడు శర్మిష్ఠ క్రోధంతో నిండిన ఆడు సర్పంలా శ్వాస పీల్చుకుంటూ పెదాలు కొరుకుతూ తిడుతూ గురుతనయతో, ఓ భిక్షుకి, నువ్వు ఇలా ఎందుకు వాగుతున్నావు? నీ సంగతి కూడా తెలుసుకో. నువ్వు మా ఇళ్లలో శునకంలాగా కాకిలాగా తిరుగుతావు అంటూ కఠోర మాటలతో గురిపుత్రికని తిరస్కార భావంతో చూసి ఆమె వద్ద ఉన్న వస్త్రాలు లాగుకొని అక్కడ ఉన్న ఒక బావిలోకి తోసేసింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో వేటాడుతూ యయాతి మహారాజు దాహం వేయగా ఆ బావి వద్దకు వెళ్ళి దానిలో దేవయానిని చూశాడు. వస్త్రాలు లేకుండా ఉన్న దేవయాని కోసం తన ఉత్తరీయాన్ని బావిలోకి జార విడిచాడు. అప్పుడు మెల్లగా కిందికి వంగి తన చేతితో ఆమెను పట్టుకుని ఆమెను మెల్లగా పైకి లాగి బావి నుంచి బయటకు చేర్చాడు. తన చేయి పట్టుకుని బయటకు తీసిన రాజును చూసి దేవయాని ప్రేమ నిండిన స్వరంతో, ఓ శత్రువులను చీల్చి చెండాడేవాడా, మీరు నా చెయ్యి పట్టుకున్నందుకు ఇప్పుడు మిమ్మల్ని తప్ప నేను ఇంకెవరినీ వివాహం చేసుకోలేను. మీకు నాకు ఈ సంబంధం ఈశ్వరకృతమే గాని మనుష్యకృతం కాదు. ఈ బావిలో పడిన నాకు మీ దర్శనం అయ్యింది. అంతేకాకుండా బ్రాహ్మణుడు నాకు భర్త అవడు. ఎందుకంటే బృహస్పతి కొడుకు కచుడు నా తండ్రి వద్ద మృత సంజీవని విద్యను అభ్యసించాడు. అప్పుడు అతనితో నేను నన్ను వివాహం చేసుకోమని అడిగాను. అతను నువ్వు నా గురువు కూతురివి, అందువల్ల నిన్ను వివాహం చేసుకోను అన్నాడు. నేను అతనిని నీ విద్య నిష్ఫలం అవుతుంది అని శపించాను. దానికి అతను నాకు తిరిగి బ్రాహ్మణుడిని పెళ్లి చేసుకోవు అని ప్రతిశాపం ఇచ్చాడు.
అంతా యయాతి విని అతనికి ఇష్టం లేకపోయినా దైవ ప్రేరణ వల్ల మనసు ఆమెపైన లగ్నం అయింది కాబట్టి ఆమెకు తన అంగీకారం తెలిపాడు. యయాతి వెళ్ళిపోయాక దేవయాని రోదిస్తూ తండ్రి వద్దకు వెళ్ళి శర్మిష్ఠ అన్న మాటలన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది. శుక్రాచార్యుడు బాధపడి మనస్సులో పౌరోహిత్యాన్ని నిందిస్తూ భిక్షవృత్తి మంచిది కాదని అంటూ కూతుర్ని తీసుకుని ఆ పురాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకుని వృషపర్వుడు వెళ్ళి శుక్రాచార్యుడి కాళ్లపైన పడ్డాడు. అప్పుడు శుక్రాచార్యుడు, ఓ రాజా, ఏ విధంగా దేవయాని చెప్తుందో అలాగే చెయ్యి అన్నాడు. తండ్రి చెప్పిన తరువాత దేవయాని వృషపర్వుడితో తన మాటలోని మనసులోని మాటని ఇలా చెప్పింది. నా కోరిక ఏమిటంటే నా తండ్రి చెప్పినట్లు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి శర్మిష్ఠ తన సఖులతో నాకు దాసిగా ఉండాలి అని చెప్పింది. అప్పుడు శర్మిష్ఠ తన సఖులతో పాటు దేవయానికి దాసీలా తిరగసాగింది. ఆ తరువాత శుక్రాచార్యుడు తన కూతురు దేవయానితో శర్మిష్ఠను కూడా యయాతికి ఇచ్చి ఇలా అన్నాడు. ఓ రాజా, ఇక ముందు నీ శయ్యపైన ఎప్పుడూ శర్మిష్ఠతో ఉండవద్దు. ఆ తరువాత దేవయానికి కలిగిన సంతానాన్ని చూసి శర్మిష్ఠ రాజుపైన మోహం పెంచుకోసాగింది. ఆమె ఒకసారి ఏకాంతంలో యయాతితో తన కోరిక వెల్లడించింది. అప్పుడు రాజపుత్రిక చేసిన సంతాన కోరికను ధర్మబద్ధుడైన యయాతిరాజు శుక్రాచార్యుడి మాటలను స్మరించుకుంటూ సరియైన సమయంలో శర్మిష్ఠతో కలిశాడు. దేవయానికి యదువు, తర్వసుడు అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. వృషపర్వుడి కూతురు శర్మిష్ఠకి ద్రుహ్యుడు, అనువు, పురుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. దేవయాని రాజు శర్మిష్ఠ పిల్లలకి కారకుడు అని తెలుసుకుని కోపంతో తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. కామంతో పీడించబడిన రాజు కూడా ఆమె వెనకాలే ఆమెను బతిమాలుకుంటూ వెళ్ళాడు. మన్నించమని రాజు దేవయాని చరణాలపై పడి వేడుకున్నాడు. అయినా ఆమె ఒప్పుకోలేదు. తండ్రి ఇంటికి వెళ్ళాక దేవయాని తండ్రి శుక్రాచార్యుడుకి జరిగిన సంగతి చెప్పింది. రాజుపైన కోపంతో శుక్రాచార్యుల వారు, ఓ స్త్రీలోలుడా, మనుషులని కురూపులుగా చేసే వృద్ధాప్యం నీలో వెంటనే ప్రవేశించుగాక అని శపించాడు. అది విని యయాతి, ఓ బ్రాహ్మణ, నా మనసు నీ కూతురు సహవాసంతో ఇంకా తృప్తి చెందలేదు అన్నాడు. అతని మనోగతాన్ని అర్థం చేసుకుని శుక్రాచార్యుడు, ఎవరైనా నీ వృద్ధాప్యాన్ని తీసుకుని వారి యవ్వనాన్ని నీకు ఇవ్వగలిగితే నీకు యవ్వనం వస్తుంది అని శాపాన్ని కొద్దిగా సడలించాడు.
ఆయన చెప్పింది విని ఇంటికి వెళ్ళి పెద్ద కొడుకుని పిలిచి, నాయనా, నా ముసలితనాన్ని తీసుకుని నీ యవ్వనాన్ని నాకు ఇస్తావా? నీ తాత నాకు ఈ దుస్థితి కలిగించాడు. నాకు ఇంకా సంసార విషయాలపైన కోరిక తీరలేదు. అందువలన నువ్వు నేను చెప్పినట్లు చేస్తే కొన్ని సంవత్సరాలు యవ్వనంలో గడుపుతాను. ఎందుకంటే సంసారంలో అన్ని భోగాలు అనుభవించందే తృష్ణ తీరదు అని వేడుకున్నాడు. అయినా ఆ యదుడు కానీ అతని తమ్ముడు తుర్వసుడు కానీ శర్మిష్ఠ కొడుకులు ద్రుహ్యుడు కానీ అనువు కానీ ఒప్పుకోలేదు. అప్పుడు యయాతి అందరికన్నా చిన్నవాడైన పురుడిని పిలిచి తన కోరికను చెప్పి, నాయనా, మీ అన్నయ్యలు లాగా నా మాటని తిరస్కరించవద్దు అని అన్నాడు. అప్పుడు పురుడు ఆలోచించి తన తండ్రి వృద్ధాప్యాన్ని తాను తీసుకుని తన యవ్వనాన్ని ఆయనకి ఇచ్చాడు. అప్పుడు యయాతి చిన్న కొడుకు యవ్వనాన్ని గ్రహించి ప్రాపంచిక భోగాలని అనుభవింపసాగాడు. యయాతి తండ్రిలాగా ప్రజలని పాలించసాగాడు. దేవయాని కూడా తన మాట, మనస్సు మరియు దేహంతో తన ప్రియమైన పతితో అత్యంత ఆనందంలో మునిగి తేలింది. రాజు యజ్ఞాలలో చాలా దక్షిణలు ఇచ్చి యజ్ఞపురుషుడిని పూజించాడు. ఈ విధంగా వెయ్యి సంవత్సరాలు పంచేంద్రియాలు మరియు అరవది అయిన మనసుతో యయాతి భోగాలు అనుభవించినా ఆయనకి తృప్తి కలుగలేదు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో పద్దెనిమిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా నవమ స్కంధంలోని యయాతి సూక్తులు లాభాలు పంతొమ్మిదవ అధ్యాయం ద్వారా విందాం.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.